ఈ ప్రాంతంలో గల నియోజకవర్గం మరి పక్క కామారెడ్డి ఎల్లారెడ్డి గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు గత యాభై సంవత్సరాలు ఇంత పెద్ద ఎత్తున వర్షాలు ఎప్పుడూ పడలేదు యావరేజ్గా నూట ఇరవై మిల్లీమీటర్స్ రెండు మండలాలలో రెండు వందల మిల్లీమీటర్ వరకు కూడా వర్షం కురిసింది కురుస్తున్నది జిల్లా యంత్రాంగము డిజాస్టర్ ఫోర్స్ లేదా ఆర్మీ వీళ్ళందరూ రెస్క్యూ ఆపరేషన్లో సుమారు ఎనభై మందిని కాపాడారు ఇద్దరి ఆచూ సీజన్ అది ఒక్క శివం మాత్రం దొరికింది అన్ని జాగ్రత్తలు అన్ని చర్యలు తీసుకుంటున్నాము కనుక ఈ రోజు రేపు ఇంకా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రజలను ప్రాణాలు కాపాడాలి అనే సదుద్దేశము ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు ఇక్కడ నా మిత్రుడు హనుమంతరావు గారు మా మాజీ ఎమ్మెల్యే నేను మా ఇన్ఛార్జ్ మంత్రి విజయ్ గారు కూడా సందర్శిస్తున్న మెదక్ని నేను ఇప్పుడు రామాయణపేట వచ్చినాము ఇప్పుడు కూడా ప్రదర్శిస్తాము కానీ అన్ని చర్యల్లో హెచ్ఆర్ అనేది ప్రభుత్వ యంత్రాంగలు పోర్టల్స్ డిజాస్టర్ మేనేజ్మెంటు అన్ని చర్యలు తీసుకుని ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేయడము వారి ప్రాణాలు కాపాడము ఆ దిశగా మా కృషి ఉంటుంది ఆ తర్వాత ఇలా నష్టపరిహారము పంట నష్టము రోడ్డు ఉత్తు కలవట్లు చెరువులు ఇదంతా ఇంకా కంప్లీట్ అంచనా రాలేదు ఒకసారి వర్షాలు తగ్గిన తర్వాత అసలు అంచనా వేస్తుంది అతను ప్రభుత్వం సౌచర్యం